అదే చెప్పుతో ఒక అత్యున్నత న్యాయస్థానంలోని, అంటే రాజ్యాంగం తన నోటితో మాట్లాడేటువంటి ఒక వ్యక్తి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, రాజ్యాంగాన్ని అంటే నోటిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీదకి అదే విసరడానికి ప్రయత్నం చేయడం అనేది అది చూపిస్తుంది. అయితే ఇప్పుడు మనం గమనిస్తే భారతదేశంలో రీసెంట్ టైమ్స్లో కూడా ఎవరైతే యాంటీ నేషనల్ అని లేకపోతే అర్బన్ నక్సల్స్ అని మాట్లాడుతున్నారో వాళ్ళని కొట్టిన వాళ్ళని హీరోగా వర్షిప్ చేస్తున్నటువంటి ఒక సాంప్రదాయం భారతదేశంలో నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈయన ఎవరైతే చెప్పు విసిరారో విసిరారో ఆయనని ఇప్పుడు ఒక హీరోయిక్ వర్షిప్ నేచర్తో చూస్తూ ఉన్నారు. ఇది మనకి ఎంత అంటే ఎంత డేంజరస్ ఇవి నడుస్తూ ఉన్నాయి భారతదేశంలో అనే దానికి ఒక ఉదాహరణ. ఈ సోషల్ మీడియాలో వాటిలో ఈ తీవ్రమైనటువంటి ఈ భావజాలం నడుస్తూ ఉన్నప్పుడు ఎవరైతే మౌనంగా ఉన్నామో మనం మౌనంగా ఉన్న వాళ్ళు ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే చెప్పు విసిరింది న్యాయమూర్తి మీద కాదు, న్యాయస్థానంలో ఆ నాలుగు గోడల మధ్యలోకి, అంటే ఎక్కడైతే న్యాయం దొరుకుతుందని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు అనుకుంటాడో ఆ ప్రదేశంలో కూడా ఇలాంటిది జరిగింది అని అంటే అది సమాజం ముఖం మీదకే చెప్పు విసిరినట్టుగా అర్థం. సమాజం అంటే